అందరికీ నమస్కారం. జూన్ 29 నుండి మాళవ్య రాజయోగ ప్రభావంతో శుక్ర మహర్దశ పట్టబోతున్న 4 రాశులు వీరే. 4 రాశులు వీరే. ఇందులో మీ రాశి ఉందా? వీడియో మొత్తాన్ని చివరి వరకు చూస్తే మీ రాశి ఉందో లేదో తెలుస్తుంది. మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ రాశి ఏంటో తెలియచేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఇతరులతో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మాళవ్య రాజయోగ ప్రభావంతో శుక్ర మహర్దశ. అసలు ముందు మనం మాళవ్య రాజయోగం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. మాళవ్య రాజయోగం అనేది జ్యోతిష్యంలో ఒక ముఖ్యమైన యోగం. ఇది శుక్రగ్రహం యొక్క కొన్ని ప్రత్యేక స్థానాల్లో ఉన్నప్పుడు, ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడిన వ్యక్తులు సాధారణంగా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు మరియు జీవితంలో సుఖ సంతోషాలని పొందుతారు. అసలు మాళవ్య రాజయోగం అంటే ఏంటి? మాళవ్య రాజయోగం అనేది శుక్రుడు జాతకంలో వృషభం, తుల లేదా మీన రాశుల్లో ఉండి కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే 1, 4, 7, 10 భావాలు ఉన్నప్పుడు ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్న వ్యక్తులు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు మరియు సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఈ మాళవ్య రాజయోగ యొక్క ప్రభావాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మాళవ్య రాజయోగం ఉన్నటువంటి రాసుల వారికి అదృష్టం అనేది ఉంటుంది. ఈ యోగం ఉన్న వారికి అదృష్టం కలిసి రావడంతో పాటు ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక స్థితి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతుంది. డబ్బు బాగా సంపాదించడం జరుగుతుంది. ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ మాళవ్య రాజయోగ ప్రభావం వల్ల బాగా రాణిస్తారు. ముఖ్యంగా కళలు, ఫ్యాషన్ మరియు విలాసవంతమైన వస్తువుల వ్యాపారంలో రాణించడం జరుగుతుంది. వీరు చాలా చక్కటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంగా, ఆకర్షణీయంగా ఉండడంతో పాటు సమాజంలో మంచి పేరుని సంపాదిస్తారు. అయితే ఈ మాళవ్య రాజయోగం పట్టబోతున్నటువంటి ఈ 4 రాసుల వారు ఎవరు అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. మాళవ్య రాజయోగ మహర్దశ అనేది జూన్ 29 నుండి శుక్రుని యొక్క అదృష్టం అనేది ఈ రాసుల వారికి ఉండడం వల్ల చక్కగా వీరికి కలిసి రాబోతోంది. ఈ 4 రాసులలో మొదటి రాశి ఎవరు అంటే మాళవ్య రాజయోగాన్ని పట్టబోతున్నటువంటి మొదటి రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి అరుదైన అదృష్టాన్ని అందించబోతోంది ఈ మాళవ్య రాజయోగం. ఆకస్మిక ధనలాభాలు, వ్యాపార విస్తరణలో ఆశించిన ఫలితాలు కలిసి రావడం జరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశం లభించటంతో పాటుగా మంచి జాబ్ అనేది దొరుకుతుంది. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా వీరి యొక్క ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవడంతో పాటు ఇంటా బయట ప్రశాంతత అనేది ఈ ధనుసు రాశి వారికి ఉండబోతోంది. ఇదంతా కూడా శుక్ర మహర్దశ పట్టడం వల్ల, మాళవ్య రాజయోగ ప్రభావం వల్ల జరగబోతోంది. తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాల్లో అనుకూల పరిణామాలనేవి చోటు చేసుకోవటం వల్ల ఆర్థికంగా స్థిరత్వం అనేది పెరుగుతుంది. కోర్టులో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా పూర్తిగా సమసిపోవడంతో పాటు వీరికి అనుకూలంగా చక్కటి తీర్పులు రావడంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణలో మంచి అవకాశాలు ఎదురవడంతో పాటు చేపట్టిన పనులన్నీ నిరాటంకంగా పూర్తవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కదలిక చూపుతాయి. కాబట్టి మీనరాశి వారికి ఉన్నటువంటి చాలా రకాల సమస్యలు ఈ మాలవ్య రాజయోగ ప్రభావం వల్ల వస్తున్న శుక్ర మహర్దశ వల్ల కలగబోతోంది. ఇక తర్వాతి రాశిని చూసుకుంటే వృషభ రాశి. శుక్రుని స్వగృహ సంచారంతో వృషభ రాశి వారికి అదృష్టం ఓ వరమవుతుంది. అనుకోని మార్గాల్లో కూడా డబ్బు అనేది వీరికి రావడంతో చాలా వరకు ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సన్నాహాలనేవి చేసుకోవడం మొదలవుతుంది. వాహన కొనుగోళ్లు జరుగుతాయి. భూ సంబంధిత వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ప్రతి పనిలోనూ విజయ సూచనలు కనిపిస్తాయని చెప్పవచ్చు. ఇక ఈ మాళవ్య రాజయోగం అనేది పట్టబోతున్న నాలుగవ రాశి వారిని చూసుకుంటే కన్యా రాశివారు. ఈ కన్యా రాశి వారికి మాళవ్య రాజయోగం అనేది ఆర్థిక బలాన్ని చేకూర్చబోతోందని చెప్పొచ్చు. ఉద్యోగులకు ప్రమోషన్, విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలని అందించటానికి ఈ యోగం వీరి యొక్క జీవితాన్ని మార్చటానికి రాబోతోంది. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారు విజయవంతమవుతారు. వ్యాపారాల్లో ఆర్థిక లాభాలు దక్కుతాయి. విద్య, ఉద్యోగం, సంపాదనలో స్పష్టమైన పురోగతి కనిపించటంతో పాటు కన్యారాశి వారు ఆర్థికాభివృద్ధిని చవిచూస్తారు. ఈ మాళవ్య రాజయోగం అనేది ఈ నాలుగు రాశుల వారికి అంటే ధనుసు రాశి, మీనరాశి, వృషభ రాశి, కన్యారాశి వారికి చాలా చక్కగా శుక్రుని మహర్దశ అనేది పట్టించటంతో పాటు శుక్ర మహర్దశ వల్ల అదృష్టాన్ని వీరికి అందించబోతోందని చెప్పవచ్చు. మరి జూన్ 29 తర్వాత ఏ నాలుగు రాశుల వారి యొక్క జీవితంలో మాళవ్య రాజయోగ ప్రభావంతో శుక్ర మహర్దశ వల్ల అన్ని రకాలుగాను వారి యొక్క జీవితాల్లో మార్పు రాబోతోందో చూశారు కదా. మరి ఈ రాశులలో మీ రాశి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రాశులలో మీది కానీ మీకు తెలిసిన వారిది కానీ ఉంటే తప్పకుండా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా అయితే వీడియోని చూసేశారు కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.